Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి నుండి ఓలేటివారిపాలెం రోడ్డు 22 కిలోమీటర్ల వరకు 30 కోట్లతో డబల్ రోడ్డుకు నిధులు అనుమతులు వచ్చాయని ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్నారు. సోమవారం ఆయన కొండాపురంలో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం సమీపాన ఉన్న ఆదర్శ పాఠశాలకు వెళ్లి సరస్వతి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులన్నారు. ప్రస్తుత సమాజంలో మహిళలు పురుషుల కంటే ఏమాత్రం తక్కువ కాకుండా మహిళలు తమ సొంత కాళ్లపై నిలబడే స్వశక్తి కలిగి ఉండాలన్నారు. అనంతరం కొండాపురం మెయిన్ సెంటర్లో ఇంటింటికి తిరుగుతూ మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేస్తూ మన ప్రభుత్వం 100 రోజుల పాలన ఎలా ఉంది అని అడిగి తెలుసుకుని ఇళ్లకు స్టిక్కర్లు అంటిస్తున్నారు.
లేదు, డబ్బులు లేవు, వాళ్ళు ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మనకు 143 పంచాయతీలు ఉంటే 321 కోట్లు మనకు పంచాయతీ నిధులు వస్తే దాదాపుగా 200 కోట్లు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి అలా గత 5 సంవత్సరాల్లో. గత 3 నెలలు 4 నెలల క్రితం ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఎవరన్నా ఒక బల్బు పోయిందా లేకపోతే ఒక శానిటేషన్ వ్యవస్థ గందరగోళంగా ఉంది, ఇది ఏదైనా క్లీన్ చేయండి అని ఆయన అడిగితే, సర్పంచ్ గారు ఆయన అడిగితే ఆయన దగ్గర అకౌంట్లో డబ్బులు లేవు. ఏమన్నా మీ దగ్గర ఇప్పుడు అకౌంట్లో డబ్బులు ఉన్నాయా? కొంత పడ్డాయి, మళ్ళీ ఇంకొకసారి పడుతున్నాయి. pwankalyan గారు అన్ని 13,000 పైచిలుకు పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టించారు. పంచాయతీ వ్యవస్థని మళ్ళా పటిష్టం చేయాలి అన్న ఉద్దేశం 10 రోజులు దాదాపుగా ఆయన కష్టం నేను స్వయంగా చూసిన వాడిని. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఎన్నో డిపార్ట్మెంట్లు, ప్రతి ఒక్క department all systems are in place. ఇంగ్లీష్లో చెప్పాలంటే ప్రతి ఒక్క సిస్టమ్ కూడా ఒక రకంగా ఉంది ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి. ఈ 3 నెలల్లో నేను కూడా కొత్త, ఎమ్మెల్యేగా కొత్త, ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాలకి కొత్త కాబట్టి దాదాపుగా 3 నెలల్లో నేను అన్ని డిపార్ట్మెంట్లు రివ్యూ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని ఆదుకోవడానికి, ప్రతి ఒక్క సమస్య పరిష్కరించడానికి, ప్రతి ఒక్క కుటుంబంలోనే ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా, లేకపోతే ఆ వీధి డెవలప్మెంట్ అవ్వచ్చు, పంచాయతీ డెవలప్మెంట్ అవ్వచ్చు, ప్రతి ఒక్క దానికి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.